విలీనం వివాదంపై మరోసారి ఎంపీ బండి సంజయ్ సంచలన కామెంట్లు చేశారు. బీఆర్ఎస్ని విలీనం చేసుకోవాల్సిన అవసరం మాకు లేదన్నారు. త్వరలోనే కాంగ్రెస్ బీఆర్ఎస్లు విలీనమవుతాయని చెప్పారు. కాంగ్రెస్లో బీఆర్ఎస్ విలీనానికి మాట ముచ్చట కూడా అయిపోయింది. అధికారికంగా కలవడం మాత్రమే మిగిలింది అని అంటున్నారు సంజయ్.
అనే వ్యక్తి పోయి ఢిల్లీలో కప్ప మంచిగా సమర్పించుకొని వచ్చినారు. ఢిల్లీలో ఎవరిని పట్టాలి? కాంగ్రెస్ పార్టీలో అంతా లాబీ ఫుల్ పుట్టుపుట్ట. ఢిల్లీ పోయి ఎవరితో మాట్లాడాలి, ఎవరికి ఏమి ఇవ్వాలో అన్నీ ఇచ్చి పుచ్చుకునే ధోరణి అయి ఇచ్చి పుచ్చుకుని అయిపోయింది కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి. కాబట్టి ఫోన్ ట్యాపింగ్ కేసు అటకెక్కింది, కాళేశ్వరం కేసు అడ్రస్ లేకుండా పోయింది, డ్రగ్స్ కేసు బయటగా మాడతలేరు, ల్యాండ్ స్కామ్, శాండ్ స్కామ్ అన్నీ ఏ స్కామ్ల విషయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడతలేరు. ఎందుకంటే కేసీఆర్ గారు ఎవరు ఎవరికి ఏం అప్పచెప్పాలో అప్పచెప్పారు, అక్కడి నుంచి ఏం ఒత్తిడి రావాలో ఒత్తిడి వచ్చింది. కాబట్టి అన్నీ అయిపోయినాయి, మాట ముచ్చట అయిపోయింది. ఇక చేరికలు మాత్రమే కలుపుకుంటూ.